రోడ్డు ప్రమాదాల నివారణ చర్యలకు ప్రతి ఒక్క వాహనదారుడు ట్రాఫిక్ పోలీసులకు సహకరించాలని రామగుండం ట్రాఫిక్ సీఐ రాజేశ్వరరావు విజ్ఞప్తి చేశారు. గోదావరిఖని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశంలో రోడ్డు ప్రమాదాల కారణంగానే ప్రతి సంవత్సరం లక్ష అరవై ఐదు వేల మంది చనిపోవడం జరుగుతుందని, దాదాపు ఐదు వేల మంది కాళ్ళు చేతులు పోగొట్టుకోవడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి టూ వీలర్ వాహనదారులు హెల్మెట్ తప్పకుండా ధరించాలని, ఫోర్ వీలర్ వాహనదారులు సీట్ బెల్ట్ ధరించాలని కోరారు. అలాగే చాలా మంది యువత మద్యం సేవించి వాహనాలు నడుపుతూ డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడడం జరుగుతుందని, అలా ఈ మూడు నెలల్లో పంతొమ్మిది మందిని జైలుకు పంపామని, ఒక వెయ్యి ఒక వంద యాభై మూడు మందికి ఫైన్లు వేయడం జరుగుతుందని అన్నారు. అయినా వాహనదారుల్లో మార్పు రావడం లేదని, ట్రాఫిక్ పోలీసులు చేసే సూచనలు తమ ప్రాణాల కోసమే అని చెప్పి గమనించి తప్పకుండా హెల్మెట్ ధరించడం, సీటు బెల్ట్ పెట్టుకోవడం తప్పకుండా పాటించాలని కోరారు. ఇప్పటికీ యాభై శాతం వాహనదారులు మాత్రమే హెల్మెట్ ధరించడం జరుగుతుందని, వంద శాతం ధరించాలని కోరారు.
రామగుండంలో ద్విచక్ర వాహనదారులు చాలామంది నేను వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరిస్తున్నారు. ఈ సిక్స్టీ పర్సెంట్ కాకుండా దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ధరించాలని ట్రాఫిక్ తరఫున నేను కోరుతున్నాను ప్రతి ఒక్కరిని. అలాగే ఫోర్ వీలర్ ఎవరైతే నడుపుతున్నారో ప్రతి ఒక్కరు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి అని కోరుతున్నాం. ఎందుకంటే సంవత్సరానికి సగటున మన దేశంలో ఒక లక్ష అరవై నుండి అరవై ఐదు వేల మంది చనిపోతున్నారు, యాక్సిడెంట్స్ బారిన పడి చనిపోతున్నారు. వాళ్ళే కాక కాలు కాలు చేతులు కోల్పోయిన వాళ్ళు అలా సుమారు ఐదు వేల మంది వరకు ఉంటున్నారు. అంటే మనం సంవత్సరానికి చూసుకుంటే ఏంటంటే ఒక ఆరు నుండి ఏడు లక్షల మంది అంటే పర్మనెంట్ డిజబిలిటీ కోల్పోతున్నారు. ఈ ఏడు లక్షలే కాకుండా ఈ ఏడు లక్షల మీద డిపెండ్ అయిన వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు. అంటే ఒక ఫ్యామిలీలో పెద్ద దిక్కు ఎవరైతే సంపాదించే వాళ్ళు ఉంటారో అతను ఒకవేళ చనిపోతే అతనితో పాటు వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అందరూ ఎఫెక్ట్ పడతారు. అంటే ఒకరికి ఏదైనా జరగరాని ఏదైనా జరిగితే ఒక పది మంది నష్టపోతారు. సో మనకు ఫిగర్ ఇది చాలా పెద్ద ఫిగర్ ఇది. ఇంకోటి ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్. చాలామంది రామగుండంలో సాయంకాలం అయితే తాగి వాహనాలు నడుపుతున్నారు. దానివల్ల యాక్సిడెంట్ చాలా అవుతున్నాయి. అంటే మా నోటీస్లోకి వచ్చే చాలా తక్కువ, వాళ్ళకు వాళ్ళు బ్యాలెన్స్ స్లిప్ అయి పడిపోవడము, ఎందుకంటే మైనర్ ఇంజరీస్ జరగడము జరుగుతుంది. మేము ప్రతిరోజు మార్నింగ్ కావచ్చు, ఈవినింగ్ కావచ్చు, ఇంపార్టెంట్ ప్లేసెస్లో కానీ ఒక పర్మనెంట్ ప్లేస్ కాకుండా ప్రతి చోట డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నాము. ఇప్పటివరకు సుమారు ఈ మూడు నెలల్లో ఒక పంతొమ్మిది మంది జైలు పోయారు.
జనవరి నుండి ఇప్పటి వరకు దాదాపు పదకొండు వందల యాభై మూడు మందిని డ్రంక్ అండ్ డ్రైవ్ చేశాము. ఇదే కాక ఫైన్ ఇంపోజ్ చేస్తున్నాము. ర్యాష్ డ్రైవింగ్ చేసేవారిది కావచ్చు, సెల్ ఫోన్ డ్రైవింగ్ కావచ్చు, త్రిబుల్ రైడింగ్ కావచ్చు, మైనర్స్ కావచ్చు, ఇవన్నీ చేస్తున్నాము. మేము ఇన్ని చేసినా కూడా చాలామంది ఏంటంటే ఈ హెల్మెట్లు క్యారీ చేస్తున్నారు కానీ పెట్టుకోవడం లేదు కొంతమంది. అది మా గురించి కాదండి, మీ గురించి. ఎందుకంటే మనకు కాళ్ళు చేతులు ఏదైనా ఫ్రాక్చర్ అయితే త్రీ మంత్స్లో అతుక్కుంటాయి. బట్ ఏదైనా జరగడం జరిగి హెడ్ ఇంజరీ అయితే మాత్రము అది బ్లడ్ క్లాట్ అయ్యి మనుషులు పిచ్చి వాళ్ళు కావచ్చు, లేకుంటే స్పాట్లో చనిపోవచ్చు. ఇప్పుడు మన దగ్గర ఈ మధ్యలో ఈ టూ త్రీ మంత్స్లో జరిగిన యాక్సిడెంట్స్ చాలా వరకు ఏంటంటే సెల్ఫ్ మిస్టేక్స్ అనమాట. అంటే తాగి హెల్మెట్ లేకుండా ఏదన్నా హెవీ వెహికల్ యూటర్న్ చేసుకుంటూ ఉంటే అది స్లోగానే ఉంటుంది, జస్ట్ టెన్ టెన్ ట్వంటీ కూడా ఉండదు అది యూటర్న్ చేసేటప్పుడు. అలాంటి దాంట్లో స్పీడ్గా వెళ్ళి సడన్గా బ్రేక్ వేయడం వల్ల బ్యాలెన్స్ అవుట్ చనిపోయారు. ఇద్దరు అబ్బాయిలు అయితే వాళ్ళకి మ్యారేజ్ కూడా కాలేదు, అరౌండ్ ట్వంటీ టూ ఇయర్స్ ఉంటాయి. హెడ్ ఇంజరీ అయింది, స్పాట్లో ఒకతను చనిపోయాడు, ఇంకోతను టూ డేస్ తర్వాత అండర్గ్రౌండ్ ట్రీట్మెంట్ చనిపోయాడు. అదే మనం హెల్మెట్ ధరిస్తే ఏంటంటే కాలు చేతులు ఫ్రాక్చర్ అయినా టూ త్రీ మంత్స్లో కోలుకుంటాము. హెడ్ ఇంజరీ జరగకుండా ఉంటే పక్క హండ్రెడ్కు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ బ్రతికే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రతి ఒక్కరిని ద్విచక్ర వాహనదారులను కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించాలి. అది ఇలాంటి విషయాలు మనం జాగ్రత్తగా ఉండాలంటే ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరించేది ఎవరు రాకూడదు. ఇప్పటి నుండి ఏంటంటే ఇన్ని రోజులు మేము చాలా వరకు ఫైన్ ఇంపోజ్ చేయడం చేసినాం. ఇప్పటి నుండి ఫైన్ ఇంపోజ్ కాకుండా ఫైన్ ఇంపోజ్తో పాటు ఎవరన్నా హెల్మెట్ లేకుండా ఎవరన్నా ఇంట్లో నుండి బయటకు వస్తే ప్రతి ఒక్కరు సార్ మేము ఇక్కడికి వెళ్తున్నామంటే మాత్రం కాదండి, పక్కా బైక్ అక్కడే ఆపేసి హెల్మెట్ తెచ్చుకున్న తర్వాత వాళ్ళు హెల్మెట్ ధరించిన తర్వాతనే బైక్ పంపడం జరుగుతుంది ఇప్పటి నుండి.